Hello everyone, welcome to my channel Priyanka Vlogs. ఈరోజు పాలకూర మటన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. బగారా రైస్లో చాలా బాగుంటుంది. ఈ మటన్ హాఫ్ కేజీ ఉంది. దాన్ని వాష్ చేసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కుక్కర్ని పెట్టండి. So four table spoon oil వేసిన, హీట్ అయిన తర్వాత వన్ ఆనియన్ చిన్న కట్ చేసి వేసుకున్న, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న, మీకు తగినంత వేసుకోండి. నేను ఎక్కువనే పేస్ట్ చేసుకున్నా కాబట్టి కొద్దిగా వేసుకున్నా. సో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి వన్ టేబుల్ స్పూను. సో అది ఇలా ఎర్ర ఎర్రగైంది కదా, సో అలా ఎర్రగైన తర్వాత వాష్ చేసుకున్న మటన్ని ఇందులో వేసేసుకోండి. చూడండి, నేను వేసుకున్నా కదా. ఇప్పుడు కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కలిపేసుకోండి కొద్దిగా మంచిగా. చూడండి, ఇలా కలిపేసుకోండి. ఇది వాటర్ వదులుతుంది కదా, వాటర్ పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయింది కదా, ఆయిల్ తేలింది చూడండి. అప్పుడు మనము వన్ చిన్న కట్ చేసుకున్న టమాటో వేసుకుందాం. చూడండి, ఇలా టమాటో వేసుకో, అది మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి బాగా. చూడండి, ఇలా కలిపేసుకోండి. ఇది ఎంత ఎక్కువ ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు నేను ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు నేను ఈ కట్ చేసి పెట్టుకున్న దీంట్లో నేను పాలకూర, సోయకూర, కొద్దిగా పుదీనా వేసిన, సోయకూర కొద్దిగా వేసిన, పాలకూర ఎక్కువ వేసిన. చూడండి, ఇలా వేయండి. సోయకూరని సబ్బాసి కూడా అంటారు. చూడండి, మా సైడ్ అయితే సబ్బాసి అంటారు. ఇలా కలిపేసుకోండి. ఇది వాటర్ వదులుతుంది చూడండి, ఇది వాటర్ ఇట్లా దగ్గరకు అయింది కదా. సో మనకి ఈ వాటర్తో మటన్ ఉడకదు. సో మనం కొద్దిగా వాటర్ వేసుకోవాల్సిందే. సో వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ వేసుకున్నా నేను వాటరు. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి. చూడండి, ఇలా మూత పెట్టేసిన తర్వాత ఒక సిక్స్ విజిల్స్ పెట్టుకున్నా, ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు కదా, అందుకనే సిక్స్ విజిల్స్ పెట్టుకున్నా. ఇప్పుడు అది సిక్స్ విజిల్స్ అయిపోయినవి. ఇలా మూత తీసేస్తున్నా చూడండి, అయిపోయింది చూడండి మటన్ కర్రీ. చూడండి ఎలా మంచిగా అయిందో కదా. ఇప్పుడు చూద్దాం మటన్ ఉడికిందో లేదో. ఉడికేసింది చూడండి ఎంత బాగా. చూడండి, మీకు చూడండి ఎంత టేస్టీ అయింది. బగారా రైస్, చపాతీ, రోటీలు అన్నిట్లో బాగుంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.